Hi, hello, నమస్తే. నేను మీ KCN Telugu vlogs channel నుంచి ఓబులేసు కంసల మాట్లాడుతున్నాను. ఇవాళ మనము హార్స్లీ హిల్స్లో మన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాము. ఈరోజు హార్స్లీ హిల్స్లో ఉన్నటువంటి విశేషాలని మనము తిలకిద్దాము. Let's go. Wonder of nature, natural tree fusion. Friends, మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే Tree fusion క్లియర్ కట్గా కనబడుతుంది. రెండు చెట్లు కలయిక చూడండి, సపరేట్గా రెండు చెట్లు అయితే ఉన్నాయి. రెండు పైన ఈ విధంగా కలిసిపోయాయి. Tree fusion ఏమంటారు? నిజంగా వండరే కదా. మదనపల్లె ఫారెస్ట్ గెస్ట్ హౌస్ ఏరియాలో ఇది ఉందండి. Sorry, Horsley Hills forest guest హౌస్లో ఉంది. ఇప్పుడే మనము ఇక్కడికి క్రొకడైల్ పార్క్ వచ్చామండి. మగ్గర్ are Mars crocodile అంటే చిత్తడి నేలల మొసలి. Aquatic but comes out for basking and egg laying. Live in fresh water habitats like river systems, ponds, reservoirs and lakes etcetera. Found in India, Sri Lanka, Nepal, Iran and Myanmar. దీని లైఫ్ స్పాన్ వచ్చేసి సెవెంటీ ఇయర్స్. హలో బడి.
బాగా సేద తీరుతోంది. ఇంకోటేమో నీళ్ళల్లో ఉందండి. ఇందాక తల బయటకు పెట్టి ఉండింది, ఇప్పుడు లోపలికి పెట్టింది. ఇది వచ్చేసి చిత్తడి నీళ్ళ మొసలి, మంచినీటిలో మాత్రమే దొరుకుతుంది. ఇక్కడ మొసళ్ళకు పెట్టిన ఆహారాన్ని ఆ పిల్లి దొంగతనం చేయాలని చూస్తుంది. బట్ ఆ నీళ్ళల్లో మొసలి దాక్కుని ఉంది. అక్కడొకటి సేద తీరుతోంది. ఏం జరుగుతుందో చూద్దాం అని ఛాన్స్ సేపు నుండి వెయిట్ చేస్తున్నాము. బట్ ఏం జరిగేలా లేదు. పిల్లి రియాక్షన్ టైమింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా తక్కువగా ఉంటుంది. అందుకే ఎంతటి అటాక్నైనా తప్పించుకోగలను అనే ధీమా. భోజనం పిల్లికి కూడా నచ్చట్లేదు. కమాన్ కమాన్, తొందరగా వెళ్ళు. వెనక్కి వచ్చేస్తుంది. ఇంకరా, నీతో కాదురా, ఎందుకు మనకి ఆయాసము? ఏమన్నా అయితే సపరించది ముసలి నిన్ను. దిగు దిగు, Very good. ఇది మానస సరోవరం అండి. అంటే మంచు కొండలు హిమాలయాల్లో వెలిసిన మానస సరోవరం అయితే కాదండి, మన Horsley Hills లో ఉన్నటువంటి మానస సరోవరం. ఇక్కడ పెడల్ బోటింగ్ సౌకర్యం ఉంది. ఫిఫ్టీ రూపీస్ అంట. కాకపోతే మరి చిన్నగా ఉండడం వల్ల పెద్దగా సంతృప్తి చెందలేదు. ఇందులో చేపలు ఎక్కువ ఉన్నాయంట. చేపలతో పాటు తాబేళ్ళు కూడా ఎక్కువ ఉన్నాయని ఇందాకే అబ్బాయి చెప్పాడు. భారతదేశపు నక్షత్ర తాబేలండి ఇది. అంతరించిపోయే సిచ్యువేషన్లో ఉన్నట్లుంది. వీటిని దొంగతనంగా ఎగుమతి చేస్తారు.
నెమళ్ళు ఇవి వెరైటీగా ఉన్నాయండి. మగవాటి ఈకలు గోధుమ వర్ణంలో ఉన్నాయి. హలో, మూడు మగవాటిని పెట్టినట్టున్నారు. ఇక్కడ పిల్లలు ఉన్నట్టున్నాయి. వీటికి ఆహారంగా సజ్జలు వేశారు. ఇక్కడ ఇది ఒక రకం ఎలుక జాతి అండి. వీటిని ఫార్మర్స్ ఎక్కువగా ఇళ్లలో కూడా పెంచుకుంటారు. ఎక్కువగా చలి ప్రదేశాల్లో ఉంటాయి. యూరోప్ కంట్రీస్, నార్త్ అమెరికాలో ఎక్కువగా ఉంటాయి. కమాన్ కమాన్ కమాన్, బయటికి రండి ప్లీజ్. వీటికి ఆహారంగా క్యారెట్స్ వేశారు. కుందేళ్ళు కనిపిస్తున్నాయి. ఫ్యామిలీ ఫ్యామిలీ ఇక్కడే ఉంటుంది. ఓ సారీ, నాకాడ ఏం లేదు, తీసుకొని వస్తా. ఆహారం పెడతామన్నట్లు వచ్చాయి దగ్గరికి. డిస్టర్బ్ అయినట్టుంది. ఇండియన్ పీపాల్, దీని యొక్క బయోగ్రఫీ ఇక్కడ ఉంది చూడండి. దాని జీవితకాలము ఎక్కడెక్కడ ఉంటుంది, ఏ ఏ దేశాల్లో దొరుకుతుంది. ఇది వచ్చేసి ఆడనెమలండి. ఆడనెమలి ఏ విధంగా ఉంటుంది? అరువు మాకు కావాల్సింది అదే. మగ నెమలి ఆ విధంగా ఉంటుంది. ఏ నెమలికైతే పింఛం ఉంటుందో దాన్ని మగ నెమలి అంటారండి. ఆడనెమలికి పింఛం ఉండదు. ఇక్కడ రెండు ఉన్నాయి.
ఇక్కడ రెండు మగ నెమళ్ళనే పెట్టారు.
అన్నీ ఏమి లేవు నెమళ్ళే, ఇక్కడ ఏం లేవు నాన్న, ఏమి లేవే. దాన్ని చూశాను ఇదిగో ఇదిగో ఇటు చూడు, అమ్మో ఇదిగో నెమళ్ళు,
ఇది పిల్ల నెమలి, ఈము చిన్న పిల్ల, ఆస్ట్రేలియన్ ఈము.
ఇదిగోరా, ఇదిగో ఇక్కడ కనపడి చూడు.
చేతిలో ఏం లేదని కనిపెట్టేసినాయి, దగ్గరికి రాకుండా ఉన్నాయి.
రావు మన ఏమన్నా పిలవగానే వద్దానికి నువ్వా లేదు చీటియా? ఏమి లేవమ్మా, అయ్యేనమ్మా ఇదిగో ఫారెస్ట్, ఇదంతా forest.
Come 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 come.
పెద్ద పెద్ద
దాని బిడ్డను ఏమన్నా చేస్తామని దాడి చేయడం.
అటు వెళ్ళి చూపిస్తా ఉండు, అటు వెళ్తాను, అటు వెళ్ళంగానే.
ఒకటే జింక, అక్కడ దూరంగా దాని పిల్ల ఉంది. ఎంతైనా బోనులో బంధించిన జింక సర్వం కోల్పోయినట్టే ఉంటుంది, ఇది ఏ జీవైనా కానీ. మనకు ఆ అనుభవం కరోనా లాక్డౌన్ సిచ్యువేషన్లో ఎదురైంది. ఇంట్లో నుంచి బయటకి పోలేని పరిస్థితి.
Friends, ఇంతటితో మన Horsley Hills యాత్ర ముగిసింది. నెక్స్ట్ డెస్టినేషన్ కోసం మన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాము.